హాయ్ అండి, welcome to నా చిన్ని లోకం. ఈరోజైతే భోగి పండుగ కదండి. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ అంటే మనం ఈ మూడు రోజులు భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజులు అయితే ముందుగా చేసే పని ఇలా రంగులు వేసుకో ముగ్గులు వేసి కలర్స్ వేసుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా. ముందుగా నేనైతే ఉదయమే నిద్ర లేవగానే మొట్టమొదటగా ఇక్కడ ఇలా ముగ్గు వేసి కలర్స్ అయితే వేస్తున్నాను. మాకైతే తూర్పు సైడ్ ఒక ద్వారం ఉంటుంది, అలాగే దక్షిణం వైపున ఒక ద్వారం ఉంటుంది. ఈరోజైతే నేను రెండు సైడ్ల ముగ్గులు వేసుకునే వరకు చాలా సమయమే పట్టింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజైతే ఇలాంటి ముగ్గులు వేసుకున్నాను. ఈరోజైతే పాలకుండ ముగ్గులు వేస్తూ ఉంటారు కదా, కలశం కానీ ఇలాంటి పాల పొంగు కుండలు ఇట్లాంటివి. ఇంకా నేను ఈ లోటస్ ముగ్గులు అయితే ప్రతిసారి ఎప్పుడైనా కూడా ఇవి వేయడానికైతే ఇష్టపడతాను. వాకిట్లో ఏ ముగ్గున్నా సరే అందులో ఇది లోటస్ మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే. ఇలా కైట్స్ వేయడం కూడా పండగలో భాగమే కదండి, అందుకని ప్రతిసారి అయితే ఇలా వేస్తాను. ఇక్కడైతే నేను ఆవు పేడతోటి గొబ్బెమ్మలు చేసి ఇలా పూజ అయితే చేస్తున్నాను. ఈ పండగకైతే మనం ముగ్గులు వేసుకున్నాక ముందుగా తలస్నానం చేసుకొని అలాగే ఇక్కడ గొబ్బెమ్మలు చేసుకొని వాకిట్లో అయితే నవధాన్యాలు ఇంకా పువ్వులు, బంతి పువ్వులు ఇట్లాంటివి అయితే అన్నీ వేస్తాము. ఇంకా రేగుపళ్ళు, జీడి గింజలు, అలాగే చెరుకు గడలు ఇట్లాంటివన్నీ ఈ సమయంలో అయితే బాగా అమ్ముతూ ఉంటారు. అవన్నీ ఇంటి ముందుకు కూడా వస్తూ ఉంటాయి. ఇక్కడ నేను భూదేవికి అయితే నమస్కారం చేసుకుంటాను ప్రతిసారి. ఇక బయట ముగ్గుల పని అయితే ముగిసాక ఇప్పుడు మనం వంటింట్లో అయితే ఇలా నేను స్టవ్ పైన మంచిగా కడిగి అన్ని ముగ్గులు అయితే పెట్టుకున్నాను. ఈరోజు మేము నైవేద్యము ఇలా పరమన్నం అయితే ఆ భగవంతుడికి సమర్పిస్తాము. ఇంకా ఇందులో మేము నువ్వులు కూడా కలిపి వండుతాము. ఇలా నేను పూజ ముగించుకొని తులసి కోట వద్దనైతే సూర్యభగవానుని పూజించడానికని ఇలా రెడీ చేస్తున్నాను. ముందుగా ఇలా జాజుతో అటు అలికి అందులో ముగ్గు వేసి ఇక్కడ ఒక పీటనైతే వేశాను. ఇలా పీట ముందైతే నేను ఎప్పుడైనా కూడా కొద్దిగా ఆవు పేడ, పసుపు, కొద్ది నీళ్ళు కలిపి ఇలా అలుకుతాను. ముందుగా అలికి దానిపైన శంఖచక్రాలు అయితే చక్కగా వేసుకుంటాను. మనం పండగలప్పుడు ఎప్పుడైనా సరే ఇలా కొద్దిగా పసుపు నీళ్ళల్లో ఆవు పేడ కలిపి దానిపైన శంఖచక్రాలు ముగ్గు వేసుకొని ఆ స్వామిని అయితే ఆరాధించాలి. ఇక ఈ పండుగకైతే ముఖ్యంగా సూర్యభగవానుని కూడా ఆరాధిస్తారు కదా. ఇలా ముగ్గు వేసుకొని సూర్యభగవానునికి పీట పైన ఒక దీపం అయితే వెలిగించి ఇక ఈసారి అయితే చిక్కుడాకుల్లో నైవేద్యాన్ని సమర్పించడం అయితే ఇక్కడ ఆనవాయితీ. నైవేద్యం సమర్పించి సూర్యభగవానుని అష్టోత్తరం ఇట్లాంటివి అయితే మేము నేను ఎప్పుడు ప్రతిసారి ఇలా చదువుకుంటాను. ఈ రోజైతే చాలామంది గుడికి వెళ్ళి సూర్యభగవాను అయితే దర్శి దర్శనం చేసుకుంటారు.
ఒకవేళ గుడికి వెళ్ళడం వీలు కాకపోతే కనుక ఇలా మనం ఇంట్లోనే స్వామిని పూజించి అర్చించుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను ధూపం, దీపం, అలాగే అర్చన ఇట్లాంటివి, అర్చన అంటే అష్టోత్తరం అండి, అష్టోత్తరము ఇట్లాంటివన్నీ చేసుకున్నాను. ప్రతిసారి నేను ఈ విధంగా చేసుకుంటానని మీకైతే చూపించాలని నా కోరిక.
ఓం అరణ్యాయ నమః, ఓం శరణ్యాయ నమః, ఓం కరుణారస సింధవే నమః, ఓం అసమాన బలాయ నమః.
ఇక ఈరోజు నేను ధరించిన చీర అయితే ఇలా పండగని తెలియజేస్తూ ఉన్నట్టుగా ఉంది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching. మన సంక్రాంతి పండగనైతే ఈ చీరలో తెలిపే విధంగా ఉంది. ఇంకా రైతులు కూడా ఈ పండగకి ఆవులని గేదెలను పూజిస్తారని తెలిసిందే కదా మనకైతే.